SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సయ్యద్ హబీబ్ లాలా ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలను ఆ పార్టీ నేతలు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని గాంధీ చౌక్లోని గాంధీజీ విగ్రహానికి మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని కాంగ్రెస్ పార్టీ నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన స్వాతంత్ర సమరయోధులు మహానేత గాంధీజీ మరియు లాల్ బహదూర్ శాస్త్రిలు దేశానికి చేసిన సేవలను వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, సీనియర్ నాయకులు doctor Sampath Kumar, Tandur AMC chairman Patlola Balareddy, Urdugar chairman Syed Jalal, Sardar Khan, Pokal Ravikumar, Prabhakar Goud, Korwar Nagesh, Anil Kumar, Abdul Samad, Gouslala, Urdugar director Mohammed Feroz తదితరులు పాల్గొన్నారు.
आज गांधी जी के बारे में हर किसी को मालूम है, इनके बारे में बच्चा बच्चा जानता है और एक एक हमारे लाल बहादुर शास्त्री साहब के भी बारे में हर कोई जानता है कि इन्होंने देश की स्वतंत्रता के लिए अपनी जान, माल, अपना वक्त, हर चीज़ कुर्बान किया है। आप देख सकते हैं कि गांधी परिवार एक ऐसा परिवार है, हिंदुस्तान में ये हिस्ट्री में कोई चेंज नहीं कर सकता, क्योंकि ये लोग अपनी जान भी दिए हैं, बम ब्लास्ट में अपनी जान गंवाए हैं और इंदिरा गांधी जी गोलियां खाई हैं और इनके बेटे आज हिंदुस्तान में एक मोहब्बत की दुकान खोल रहे हैं। जैसे कि आप देख सकते हैं, बीजेपी वाले एक नफ़रत की दुकान लेके चल रहे हैं, इसी तरह हमारे राहुल गांधी जी मोहब्बत की दुकान खोल कर चल रहे हैं। अब आप डिसाइड करना है कि आपको मोहब्बत होना है या नफ़रत होना है। और हमारे सीएम साहब तेलंगाना में अल्हम्दुलिल्लाह इतना अच्छा काम कर रहे हैं, सबको लेके चल रहे हैं। उनसे और एक ही गुजारिश है कि एक अच्छा माइनॉरिटी मिनिस्टर भी दे, क्योंकि तेलंगाना में सिर्फ एक ही एक प्रॉब्लम चल रही है, ये बार बार बात उठाई जा रही है कि माइनॉरिटी कोई मिनिस्टर नहीं दिया बोल के, वो भी ये करे तो बहुत बड़ी बड़ी मेहरबानी। और हमारे तांडूर में अल्हम्दुलिल्लाह जो भी बोल रहे हैं हमारे मनोहर रेड्डी साहब, उसको कंपलसरी कर रहे हैं और आने वाले एक साल 2 साल में पूरी उम्मीद है हमारे को तांडूर पूरा चेंज होता बोल के। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చిన పెద్దలు హబీబ్ లాలా గారికి, సంపత్ డాక్టర్ గారికి, ప్రభాకర్ గారికి, సర్దార్ ఖాన్ గారికి, అనిల్ శెట్టి గారికి, కాంగ్రెస్ పార్టీ అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళందరికీ పేరు పేరున చెప్తూ, గాంధీ గారు ఏదైతే చెప్పిండో మా కాంగ్రెస్ పార్టీ అదే నిదానంతో ఈరోజు జనాలకు ముందలపోతుంది. అదేవిధంగా ఏదైతే మొన్న మేము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాం గాంధీ గారి మార్గంలో నడుద్దామని కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గాంధీ గారి ఆశయాలను సాధిస్తూ ముందర నడుస్తూ, అలాగే ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
పర్వదినాలు ఒకటి గాంధీ జయంతి, ఒకటి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, ఒకటి విజయదశమి. ఈ సందర్భంగా మన తాండూరు ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక గాంధీ గారి గురించి అందరు ప్రజలందరూ చెప్పినారు. ఆయన గొప్పతనం ఏమంటే ఏదైనా సరే దృఢ సంకల్పంతో చేసేవారు. ఎప్పుడైతే సౌత్ ఆఫ్రికా పోయినప్పుడు తెల్లవాళ్ళు ట్రైన్ నుంచి తోసేస్తే ఎక్కడ కూడా ఆయనను మొక్కవని ధైర్యంతో నేను అక్కడ ఎదుర్కొని ఆ ప్రజల అప్పుడు ప్రజల కష్టాలు తెలుసుకొని, అంటే జాతి వివక్షను గురించి అక్కడే తెలుసుకొని తర్వాత ఇండియాకు వచ్చి స్వతంత్ర పోరాటం చేసి భారతదేశం స్వతంత్రం తీసుకొచ్చారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు రైల్వే మినిస్టర్ ఉంటే ఒకసారి వాళ్ళ మదర్ ట్రైన్లో రైల్వే స్టేషన్లో కూర్చొని, మా కొడుకు రైల్వే శాఖలో ఒక పెద్ద పోస్ట్లో ఉన్నాడు, ఆయన ఆమె ట్రైన్ టికెట్ గురించి ఆమె ఆలోచన చేస్తుంటే ఎవరి పేరు చెప్పమ్మా అంటే లాల్ బహదూర్ శాస్త్రి అంటే ఆయన అయ్యో మినిస్టర్ అని స్టేషన్ మాస్టర్ అందరు పరిగెత్తుకొచ్చి ఆమె తీసుకొచ్చి సకల మర్యాదలు చేసి నెక్స్ట్ స్టేట్కి ఎక్కించారు. అంటే అంత సింపుల్ లివింగ్ ఉన్న మనుషులు కూడా మరి భారతదేశాన్ని లీడ్ చేసిండ్రు. అటువంటి భారతదేశానికి మనం వాళ్ళ బాటలు నడుచుకుంటూ ఒక స్వతంత్ర దేశంగా మనం ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళ బాటలు నడుచుకుంటూ సింపుల్గా ఉండి ఉన్నతంగా ఆలోచన చేసి భారతదేశాన్ని తాండూరు ఒక కీర్తి ప్రతిష్టల్ని మనం ఇమ్మడింపజేయాలి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కార్యాచరణ చేస్తుందో వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రజల్లోకి తీసుకోవడంలో మనం కొంచెం వెనకబడి ఉన్నాం. దాన్ని కంటిన్యూస్గా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వాలను, పథకాలను అన్నింటినీ మనం కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలను ప్రజలకు తీసుకెళ్ళి మన కాంగ్రెస్ పార్టీ యొక్క ఉన్నతిని చెప్పాలి. ఉన్నతిని చెప్పిన తర్వాత నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని రేవంత్ రెడ్డి గారికి మనం ఒక అండదండలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Mahatma Gandhi గారి యొక్క పుట్టినరోజు మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క పుట్టినరోజు, వాళ్ళిద్దరూ కూడా ఈ దేశానికి ఇచ్చినట్టు సేవ మరి ఎవరు కూడా దానికి సరితూగరని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటూ ఈరోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు, పెద్దలు డాక్టర్ సంపత్ గారు, ప్రభాకర్ గౌడ్ గారు, మన హబీబ్ లాలా గారు మరియు ఇతర కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా ఈ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లాగే ఈ తాండూరు ప్రజలకందరికీ నా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకునిగా, సీనియర్ కార్యకర్తగా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీకందరికీ కూడా ఈ సంవత్సరం మొత్తం విజయమే జరగాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. కాకపోతే ఒకప్పుడు కవి రాశాడు ఏమని, గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం అని చెప్పి రాయడం జరిగింది. అయితే ఆ రోజు రామరాజ్యం ఏర్పరిచినటువంటి దాంట్లో ఈ మహాత్మా గాంధీ గారు మరియు శాస్త్రి గారు చేసినటువంటి బలిదానము, దేశాని కోసం చేసిన త్యాగాలు మరి అందరూ స్మరించుకోవాలి. కాకపోతే ఈ రోజు ఈ మోడీ ప్రభుత్వం కానివ్వండి, వాళ్ళందరూ రావణ రాజ్యాన్ని ఏర్పడ్డారు, ప్రజలకు మోసం చేసుకొని మభ్యపట్టి ఈరోజు రాజ్యాన్ని ఏలుతున్నారు. ఎవరికి యువకులకు ఉద్యోగాలు లేకుండా, ఏమీ అభివృద్ధి లేకుండా కేవలం తమ యొక్క దీంతోనే మన వారి యొక్క హావభావాలతోనే డబ్బులతోని అదాని అంబానీని ప్రోత్సహించి ఈ రోజు కోటాను కోట్ల రూపాయలు ఆర్ఎస్ఎస్ కు సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ కు వాళ్ళు మద్దతు తెలుపుకుంటూ ఈరోజు దేశాన్ని నాశనం చేస్తున్నారు. అదే ఆ రోజు గాడ్సే కూడా అదే ఆర్ఎస్ఎస్ కార్యకర్త మన మహాత్మా గాంధీ గారిని పొట్టన పెట్టుకున్నాడు. అదే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళ సింపతికులైనటువంటి బీజేపీ వాళ్ళు అందరూ కూడా మనకందరినీ మభ్యపెడుతున్నారు. కాబట్టి ఈ రోజు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి పనులను చూసి, రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి పనులను చూసి, తాండూరులో మన ఎమ్మెల్యే గారు అయినటువంటి మనోహర్ రెడ్డి గారు చేసేటువంటి అభివృద్ధిని చూసి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ ప్రజలందరూ వాళ్ళు మోసపోకుండా కాంగ్రెస్ కు మద్దతు తెలుపుతారని చెప్పి మనం చేసుకుంటూ ఈ సందర్భాన్ని పురస్కరించి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గారు.
మహాత్మా గాంధీ గారి జయంతి అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి జరుపుకుంటున్న పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు హబీబ్ లాల్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ గారు, బాలరెడ్డి అన్న గారు, సర్దార్ భాయ్ గారు, ప్రభాకర్ గౌడ్ గారు, మన ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా చెప్పదలుచుకున్న ఏమంటే, ఆ రోజు అహింసా నినాదం అనే ఒక ఆయుధంతోనే గాంధీ గారు స్వాతంత్రం సంపాదించారు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నాయి, భారత అడుగుజాడలో నడుస్తున్నాయి. ఎందుకు? గాంధీ గారు ఆ రోజు పోరాడి అహింసా విధానంలో పోరాడి స్వాతంత్రం తెచ్చారని చెప్పేసి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా జై జవాన్ జై కిసాన్ అనే ఒక నినాదంతో ఈరోజు భారతదేశంలో ఇంత అభివృద్ధి చేసి ఇంత కొత్త కొత్త ప్రాజెక్టులు కట్టినరు. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం కట్టిందండి? మీరు ఒక్కసారి చూడండి, ఒక్క డ్యామ్ కట్టినరా, ఒక ఇది కట్టినరా? ఏమి కట్టలే. రైతుల గురించి ఏం చేయలే, మామూలు ప్రజల గురించి కూడా ఏమి చేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ఓన్లీ కార్పొరేట్ల గురించి చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఒక చెంప కొడితే రెండో చెంప చూపెట్టు అనే విధంగా ఆ రోజు గాంధీ ఎన్నో ఉద్యమాలు చేసిండు. మరి ఉప్పు సత్యాగ్రహం చేసిండు ఆ రోజు దేశం కోసం. బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మన దేశ స్వతంత్రంలో కానీ మరి అనేక కార్యక్రమాలలో ఆయన ముందుండి మన దేశానికి ముందు నడిపిన మహాత్ముడు మా మహాత్మా గాంధీ. ఆయన ఆశా సాధన కోసం మనం పనిచేయాలి. ఈరోజు దేశంలో మరి ఆ రోజు మహిళ ఒంటరిగా అర్ధరాత్రి వచ్చినా నడిచినప్పుడే స్వాతంత్రం అని చెప్పి ఆ రోజు గాంధీ చెప్తే, ఈరోజు మహిళ ఒంటరిగా అర్ధరాత్రి పోవడం లేదు. ఎందుకంటే దేశంలో భ్రష్టాచార రాజ్యం ఏర్పడింది. ఈరోజు మోడీ లాంటి ప్రధాని దేశంలో ఉన్నప్పుడు దేశంలో అరాచకాలు, అక్రమాలు, మరి ఈరోజు మహిళలపై అత్యాచారాలు, దేశంలో లూట్ బాఫ్, మరి ఇదంతా మరి కార్పొరేటర్లకు సంస్థలకు ఈరోజు మోడీ మరి దాసమై ఈరోజు దేశాన్ని భ్రష్టాచారాలు నడుపుతున్నాడు. అలాగే తెలంగాణలో మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక మరి పేదవాళ్ళకు మరి ఎంతో మంది పేదవాళ్ళకు ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, మరి సన్న బియ్యం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ దేశంలో ప్రజాసేవ చేస్తూ ఆ గాంధీ నడిపిన బాటలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నడుపుతున్నారు తెలంగాణ ప్రభుత్వంలో. అలాగే తాండూరు నియోజకవర్గంలో కానీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఎంతో అభివృద్ధి చెందుతున్న ప్రాంతమే మన తాండూరు ప్రాంతం. ఆయన గాంధీ మార్గం నడుస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసిన ప్రభుత్వం ఉన్నప్పుడు తాండూరులో యువతకు డ్రగ్స్, మత్తు పదార్థాలు, రౌడీజం, గుండాయిజం నడిచేది. ఈరోజు మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక మరి శాంతియుతంగా గాంధీ మార్గంలో ఈరోజు తాండూరు ప్రశాంతంగా ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, మరి అలాగే తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ
ఈరోజు జాతిపిత అయినటువంటి శ్రీ మహాత్మా గాంధీ మరియు మాజీ ప్రధాని అయినటువంటి శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు హబీబ్ లాలా గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ ఘనంగా నివాళులర్పించడానికి గాంధీ చౌక్ కూడలికి అందరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పెద్దలు మరియు సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. అందరికీ గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే పట్టణ ప్రజలందరూ కూడా పవిత్రమైన విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గాంధీ జయంతి మనం నిర్వహిస్తాం, గాంధీ ఆశయాలను సాధించుట్లో వెనుక ఉన్నాం. కాబట్టి కోరుకునేది ఒక్కటే, నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ ప్రభుత్వాలు కానీ అన్ని వాళ్ళ ఆశయాలు ఏమైతున్నాయో అవి సాధించే దిశగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మహాత్మా గాంధీ గారికి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారికి మరొకసారి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.